చిన్న చిన్న తగాదాలతో కోర్టుల చుట్టూ తిరిగి కక్షిదారులు తమ సమయాన్నివృధా చేసుకోవద్దని హుస్నాబాద్ కోర్టు జడ్జి శివరంజని కక్షిదారులకు సూచించారు. హుస్నాబాద్ మండలం పోతారం ఎస్ గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో జడ్జి శివరంజని మాట్లాడుతూ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన జాతీయ మెగా లోక్ అదాలత్ ఉంటుందని అన్నారు. రాజీ మార్గమే రాజమార్గం ద్వారా కోర్టుల చుట్టూ తిరుగుతూ సమయాన్ని వృధా చేసుకునే కక్షిదారులు జాతీయ మెగా లోక్ అదాలత్లో కాంప్రమైజ్ కావచ్చని పేర్కొన్నారు. ఎవరైనా కోర్టుల చుట్టూ తిరుగుతూ సమయాన్ని వృధా చేసుకోవద్దని కక్షిదారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఏజీపీ సదానందం, మాజీ ఏజీపీ కన్నోజు రామకృష్ణ, అడ్వకేట్స్ సాయిని మల్లేశం, డీకొండ ప్రవీణ్, మాజీ సర్పంచ్ సాయిలు, మాజీ ఎంపీటీసీ బొమ్మగండి శ్రీనివాస్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చాలా వరకు అన్యాయాలు, ఘోరాలు అన్నీ కూడా ప్రతి ఒక్క చోట జరుగుతున్నాయి దేశాల్లో. అది మండలాల్లో అవుతున్నాయి, అన్ని చోట్ల అవుతున్నాయి. పోతారం ఎస్ దగ్గర నుండి కూడా పిల్లలకి అవగాహన లేకుండా రేప్ కేసులు ఎక్కువ వస్తున్నాయి. అవి ఎందుకు అంటే మనకి మనం తెలిసినంత వరకు మనం మన పనుల్లో బిజీ ఉంటాం, పొలాలు, గట్టు పంచాయతీలు, వీటన్నిటిలో మన పిల్లల్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. అందువల్ల ఆడపిల్లలకి ఏది ప్రేమ, ఏది జీవితం, ఏది కావాలని తెలియక పోతారు నమ్మి. చూసుకునే బాధ్యత ఉంటుంది. మన భూమిని ఎట్లా మన ప్రాణం అనుకుంటున్నామో మన పిల్లల భవిష్యత్తు కూడా మన ప్రాణం. ఆ రైతు వేదిక అనేది దాంట్లో ఉంది. అందులో ఏంటంటే రైతులకి ఏవైతే సర్కార్ నుండి ఉపయో ఉపయోగకరమైన యోజనలు ఉన్నాయి, వాటన్నిటికీ కూడా ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే కనుక అక్కడ ఒక వ్యక్తి కూర్చొని ఉంటారు. ఆయన మీరు ఆయన దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టుకొని ఎలా ఏంటి అని అంటే వాళ్ళు ఫాలో అప్ చేసి అవన్నీ కూడా అవ్వేటట్టు చూస్తారు అన్నమాట. సో ఇవన్నీ కూడా మన సర్కారు, ఉన్నత న్యాయ సంస్థ వాళ్ళు వీళ్ళందరూ కూడా రైతులకి ఎక్కువగా ఉపయోగపడాలని, వృద్ధులకి ఉపయోగపడాలనేసి, చిన్న చిన్న పిల్లలకి కూడా ఎక్కడైతే ఊర్లలో ఉంటుంది ఎక్కువ అంటే చదువుని ఇవ్వకుండా మీరు పెళ్ళిళ్ళు చేయడము, చిన్న వయసులోనే వాళ్ళని సంసార బాధ్యతలో పంపించడము, ఇట్లాంటివన్నీ కూడా బహిష్కరించాలన్న దాని మీద ఎక్కువగా ధ్యానం పెట్టి ఎక్కువగా స్కీములు తీసుకొస్తుంది గారు. ప్రధానమంత్రి గారు మోదీ గారు కొత్తగా మూడు బిల్లులు తీసుకొచ్చింది. దానివల్ల ఎవరైనా కానీ ఎటువంటి నిర్లక్ష్యం చేసినా కూడా అధికారులైనా కానీ మన పోలీస్ అధికారులు కానీ మనం కూడా ఏదైనా తప్పులు చేసినా కూడా శిక్షలు మాత్రం కఠినంగా ఉన్నాయి. ఏది కూడా పట్టించుకునేదే లేదు, ఎవరవ్వనివ్వండి. సో మనం ఏదైనా కానీ బాధ్యత రహితంగా పౌరుల్లాగా ఉండి మనము మంచిగా ఉండి ఇతరులను కూడా మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. అయినా డబ్బులు ఇస్తే కనుక మనకు తెలిసిన వాళ్ళైనా కూడా డబ్బులు ఇస్తే గనక ఏదైనా కానీ రసీదు లాంటిది ఏదైనా కాగితాలు కానీ రాతి పోతలు రాసుకొని అవన్నీ చేసుకొని ఇవ్వండి. దానివల్ల మీ హక్కు మీకు ఉంటుంది, మీ డబ్బు మీకు వచ్చే ఆస్కారం ఉంటుంది. ఒక చెక్కో ఒక ప్రామిసరీ నోటో ఏదో ఒకటి తీసుకోండి. తీసుకోవడం వల్ల వాళ్ళకి భయం ఉంటుంది. లేదు నోటి మాట గట్టి మాట అనుకుంటూ పోయామనుకోండి, మన హక్కులు మనం కోల్పోతాము, మనం వాళ్ళని ఏం అడగలేము, చెయ్యలేము. సో ఇవాళ రేపు జరిగే టెక్నాలజీ డెవలప్మెంట్ అంతా ఫోన్ వల్లే. ఈ కరోనా మహమ్మారి వల్ల మనకు ఫోన్ వచ్చింది. ఇప్పుడు పెద్దమ్మలు కూడా కూర్చొని అన్ని వంటకాలు ఎట్లా, ఆమె ఏం చేస్తుంది, ఈమె ఏం చేస్తుందని, మొగోళ్ళు అయితే రైతులు ఎట్లా, రీల్స్ ఎట్లా, అందరు చూస్తారు చిన్నపిల్లలు కాడి నుండి. అట్లానే మంచి ఇస్తుంది మొబైల్ ఫోను, చెడు చేస్తుంది. మనం ఎప్పుడైనా ఒక చోటికి వచ్చినప్పుడు అది ఎలా ఏంటి అనేది మనం వింటే నెలకు ఒకసారి లోక్ అదాలత్ పెడుతున్నాం. ఆ లోక్ అదాలత్ ఈ నెలలో కూడా ఇరవై ఎనిమిదో తారీఖు ఉంటుంది. ఆ ఇరవై ఎనిమిదో తారీఖు ఉన్నప్పుడు మీ మీ కెట్టు పంచాయతీలు కానీ ఏవైనా కానీ ఫ్యామిలీ మ్యాటర్స్ అంటే భార్యాభర్తల సమస్యలు కానీ, ఏదైనా దొంగతనం కేసులు కానీ, అంటే దొంగతనం కేసుల్లో కూడా ఇప్పుడు మీ బంగారం పోయింది కానీ దొంగ ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దొరికిండు, మీ బంగారం మీకు వచ్చేసినాక ఆయన మీద కేసు పెట్టడం ఎందుకులే అనుకున్నప్పుడు మీ అంతటా మీరు పెద్ద మనసుతో ఉదార భావంతో వద్దులే అనుకున్నప్పుడు అట్లాంటి కేసులు కానీ, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ కేసులో చిన్న మొన్న చిన్న చిన్న దెబ్బలు ఎవరికైనా తగిలి వాళ్ళంతా వాళ్ళు సర్లే ఏదో పొరపాటున తెలియకుండా గుద్దేసిండ్రు, మా తప్పు ఉంది వాళ్ళ తప్పు ఉంది అనుకోని ముందుకు వచ్చి ఆ కేసులు కోర్టులో ఉన్నవి ఏదైనా మీ అంతటా మీరు క్లోజ్ చేసుకుంటే కనుక అట్లాంటి టైంలో అది శనివారం పూట ఉంటుందండి, ఇరవై ఎనిమిదో తారీఖు సెప్టెంబరు. ఆ రోజు ఆ రోజు ఇరువురు పక్షాలను విని కోర్టు వారు క్లోజ్ చేస్తారు. సో లోక్ అదాలత్ కూడా ఒకటి ఉన్నత న్యాయ న్యాయ సంస్థ వాళ్ళు పెట్టిండ్రు. అది ప్రతి సంవత్సరంలో నాలుగు సార్లు అవుతాయి. అది కూడా మీ అందరికీ తెలుసు, ఎందుకంటే పోతారంలో చాలా వరకు అందరికీ జ్ఞానోదయము కలిగిస్తూనే ఉన్నారు కాబట్టి సో అది కూడా ఉందండి, దాన్ని కూడా వినియోగించుకోవాలనేసి నా మనవి. సో మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా మనశ్శాంతితో ఉండాలని కోరుకుంటున్నాను.
ఎందుకంటే రాష్ట్ర హైకోర్టు, సుప్రీంకోర్టు, అదేవిధంగా రాష్ట్ర న్యాయ సేవ అధికార సంస్థ, జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ, మండల న్యాయ సేవ అధికార సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎందుకంటే గ్రామాలలో మన చైతన్యపరిచి కోర్టులు ఏ విధంగా పనిచేస్తున్నాయి. అదేవిధంగా ఈ చిన్న చిన్న గ్రామాలలో చిన్న చిన్న తగాదాలు ఉంటాయి. ముఖ్యంగా మన గ్రామాలలో ఏం చూసినా కానీ చిన్న చిన్న గెట్ల కట్టనే తగాదాలు ఉంటాయి. ఎందుకంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అనేది ఈ ప్రాంతాల్లో బాగుంటాయి. ముఖ్యంగా ఎందుకంటే మన అన్నదమ్ముల మధ్యలో కానీ భార్య ఆవేశంలో తొందరపడి ఏమైనా చిన్న చిన్న తప్పులు చేసి పో పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుకుంటూ మన అమూల్యమైన సమయాన్ని డబ్బులు వృధా చేసుకోవద్దని, సత్వర న్యాయం పొందాలని ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎందుకంటే కోర్టుల చుట్టూ తిరుగుకుంటూ మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేయవద్దని ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు అన్ని చట్టాలన్నీ మారుతూ ఉన్నాయి. అంతకుముందు మనకు పట్టదారు పాస్బుక్, టైటిల్ డీడ్ రెండు బుక్లు ఉంటుండే. తర్వాత కాలక్రమంలో అప్పుడున్నటువంటి తెలంగాణ గవర్నమెంట్ ఒకటే పాస్బుక్ అందులోనే యజమాని హక్కు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కొన్ని దానిలో లోటుపాట్లు ఉన్నాయని చెప్పేసి మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫోర్ రెవెన్యూ చట్టం ఇంకొకటి రాబోతా ఉంది. కాబట్టి మనం అందరం కూడా మన భూముల విషయంలో తప్పకుండా జాగ్రత్త వహించాలనేటువంటి సదుద్దేశంతో ఈ తెలుసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సంబంధిత తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళి మన యొక్క పాస్బుక్ కరెక్ట్ ఉన్నదా లేదా, మన యొక్క పహనీలు కరెక్ట్ ఉన్నాయా లేదా, మన పేరు అందులో నమోదైందా లేదా, ఎప్పుడైతే క్రయ విక్రయాలు జరిగిన తర్వాత మన పేరు ఎక్కాలి. అయితే ఎవరో మనకు రియల్ ఎస్టేట్ వాళ్ళు భూమి అమ్ముతారు, మనకు పాస్బుక్ వస్తుంది, రైతు బంధు కూడా పడతా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ గవర్నమెంట్ రైతు రైతు బంధు వేస్తుంది, అక్కడ ప్రధానమంత్రి సమ్మాన్ నిధి కూడా రెండు రెండు వేల రూపాయలు పడతా ఉంటుంది. ఇక్కడికి మంచిగానే ఉంటుంది, కానీ మోక మీద పోతే నేను దున్ననియ్యాడు. మరి అప్పుడు ఇట్లా పరిస్థితి. ఇంకొకటి, మోక మీద మనం ఉంటాం, కానీ కాగితాలు మన దగ్గర ఉండదు, పాస్బుక్ మన దగ్గర ఉండదు, ఏముండదు. కానీ మోక మీద అతను ఉంటాడు. వీడు పట్టుకొని పోతా ఉంటే నువ్వెట్లా వస్తావురా అని చెప్పి బడితే పట్టుకుని వాడు ఉంటాడు. ఈ రెండు రకాలు కూడా ఇబ్బంది ఉంటుంది. అటువంటి ఏదైతే ఉంటుందో ఎప్పుడైనా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా మనకు భూమి మనదైనట్టయితే మనం సంబంధిత కోర్టును సంప్రదించి ఇంజక్షన్ ఆర్డర్ వేసుకోగలుగుతుంది. చిన్న చిన్న విషయాలు అది చాలా దూరం తీసుకెళ్తా ఉంటాయి. కాబట్టి రాజీ మార్గం రాజా మార్గం. లోక్ అదాలత్లో మనకేమైనా సివిల్ కేసులు పెండింగ్ మనం.
ప్రధానంగా మన దగ్గర గ్రామాలలో సమస్య ఏంటంటే గతంలో ఇప్పటికీ ఉన్న ప్రధాన భూ సమస్య. భూ సమస్యలు ఒక రెండు మూడు తీర్లు అన్న చెప్పినట్టు వెనుకట కొన్నాం. దాదాపు ఇక్కడ భూ భూస్వాములు ఒక ఒక ఇద్దరు ముగ్గురు చేతుల్లో భూములు ఉండేవి. ఆ భూములు ఏం చేశారు, వాళ్ళు పట్టాలు రాయకుండా రాసిస్తే మనం పట్టాలు గదే భూమిలో దున్నుకోపో అంటే దున్నుకున్నాం. మళ్ళీ వాళ్ళు ఇరవై అప్పుడున్న నక్సలిజం సమస్య, అప్పుడున్న ప్రాబ్లమ్స్తోనూ వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళు దున్నుకుంటారు. మళ్ళీ వచ్చి వాళ్ళు అదే భూమి చేసుకుంటా మాకే పట్టాలు ఉన్నాయి, మాకే అవి ఉన్నాయి అని చెప్పి అట్లొక బాధలతోని దాదాపు ఒక థర్టీ పర్సెంట్ జనాలు అట్లున్నారు. గెట్ల సమస్య, ఆ గెట్ల సమస్య కాడ కూడా వాళ్ళు వెనకట అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళ లోపట వాళ్ళు వాళ్ళు పంచుకొని అప్పుడేమో ఇదే అవగాహన లేక ఈ ఈ అద్దు ఆ అద్దని సర్వే పెట్టి కొలవలేక అప్పుడు సర్వేలు ఎవరు లేరు కాబట్టి అట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకా సామాన్య బీసీ ఎస్సీల దగ్గర చాలామంది దగ్గర భూములు లేవు, దళితుల దగ్గర భూములు లేవు కాబట్టి వాళ్ళ సమస్య ఇదే, ఇది భార్యాభర్తల సమస్య కానీ ఈ సమస్యలు కానీ అక్కడ ఉన్నాయి. అట్లా మన లోపల ఉన్న అన్ని సమస్యలు కూడా మనం అక్కడ కోర్టు కాడికి పోయి అనేక ఫీజులు పెట్టి అనేక మనం తిరిగి ఇదన్నిటికంటే మనం ఇట్లాంటి సదస్సులకు మనం హాజరై మనకేమైనా సమస్య ఉంటే మేడం ద్వారా నేర్చుకొని తద్వారా మన ఖర్చులు తగ్గించుకొని రేపు పొద్దుగాల ముఖ్యంగా ఏ సదస్సు ఏం చేసినా మన లోపట మనం కరెక్ట్గా ఉన్నాం.